Jaanam T V news కి స్వాగతం. YCP ప్రభుత్వంలో పీలేరు మండలం అన్ని విధాల అభివృద్ధి చెందిందని పీలేరు మండల వైసీపీ కన్వీనర్ దండు జగన్మోహన్ రెడ్డి, జిల్లా పరిషత్ కోఆప్షన్ సభ్యులు షేక్ మహమ్మద్ షఫీ అన్నారు. మంగళవారం పీలేరు పంచాయతీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ YCP ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి సహకారంతో పీలేరు పట్టణం శరవేగంగా అభివృద్ధి చెందిందని అన్నారు. ఇంకా వారు మాట్లాడారు.
నమస్కారం. నేను పీలేరు మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ కన్వీనరు. నా పేరు దండు జగన్మోహన్ రెడ్డి. నేను దాదాపు తొమ్మిది సంవత్సరాలు అయింది నేను మండల కన్వీనర్ బాధ్యతలు నాకు అప్పగించి మన శ్రీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మన ఎంపీ మిథున్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే చింతల రామనాయుడు గారు ముగ్గురు ఈ బాధ్యత అప్పగించి దాదాపు తొమ్మిది సంవత్సరాలు అయింది. ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి పార్టీని ముందుకు తీసుకెళ్తా ప్రతి ఒక్క ప్రోగ్రాంను దిగ్విజయంగా నెరవేరుస్తా వచ్చినాము. అదేవిధంగా మన ఎంపీ మిథున్ రెడ్డి గారు మనకి ఈ కాన్స్టిట్యూషన్కి, ఈ మండలానికి ఎంత అభివృద్ధి పనులు చేసినారంటే అంత చేసినారు. ఇప్పుడు పీలేరులోనే ఫోర్ లైన్ హైవే హైవే కానీ, వంద పడకల హాస్పిటల్ కానీ, డంపింగ్ యార్డు మన ఇప్పుడు వచ్చిన మన షఫీ పీలేరు జీనత్ బాయ్ సర్పంచ్ గారు ఆమె కూడా ఈ డంపింగ్ యార్డును చాలా తెలివిగా మంచి దీంతో నిర్ణయం తీసుకొని ఒక డంపింగ్ యార్డు పీలేరుకి ఇంకొక యాభై సంవత్సరాలు ఇబ్బంది లేకుండా ఒక డంపింగ్ యార్డుని ఏర్పాటు చేసినారు. అలాగే మన ఎమ్మెల్యే చింతల రామనాయుడు గారు కూడా పీలేరుకి చాలా అభివృద్ధి చెందడానికి ప్రయత్నించ ప్రయత్నిస్తూ వచ్చినారు. ఆర్ఓ ప్లాంట్లు ఇవన్నీ, ఆర్ఓబి ఇవన్నీ చాలా ఎంతంటే ఇంకొక ఆరు నెలల్లో పీలేరు రూపురేఖలే మారిపోతాయి అలాగా తయారు చేసినారు. ఫోర్ లైన్ హైవే కానీ, ఆర్ఓబి రోడ్స్ కానీ, సచివాలయాలు కానీ ఎంత అభివృద్ధి అంటే అంత అభివృద్ధి చెందింది. ఇప్పుడు ఇప్పుడు పీలేరు మండలంలో పదహైదు గ్రామాలు ఉన్నాయి. పీలేరుతో కూడా పదహైదు పదహైదు పంచాయతీలు ఉన్నాయి. ప్రతి పంచాయతీలోన చాలామందికి పెన్షన్లు ఎత్తుకో, రైతు భరోసాలు ఎత్తుకో, జగన్ చేయూత ఎత్తుకో, జగన్ ఆసరా ఎత్తుకో, ఇంకే ఎన్ని డ్వాక్రాలకు, మహిళలకు, వీళ్ళకి అంత ఎన్ని టైలర్లకు, ఆటోలకి అందరికీ డబ్బులు పడి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు ఈరోజు. అలాగే మన మిథున్ రెడ్డి కూడా మాట చెప్పితే తప్పని మనిషి. అతని మాట ప్రకారము ఓ మన జీనత్ మేడం గారిని సర్పంచ్ కూడా చేసినారు. వాళ్ళు కూడా ముందున్న సర్పంచ్ కూడా బాగా అభివృద్ధి మిథున్ రెడ్డి ఆశీస్సులతో బాగా అభివృద్ధి చేసినాడు. ముందున్న అభివృద్ధి బాగా అభివృద్ధి చేసినాడు. మళ్ళీ మిథున్ రెడ్డి గారి మాట ప్రకారం మళ్ళీ జీనత్ బాయి గారికి రెండున్నర రెండున్నర సంవత్సరం ఏమికిచ్చి ఇప్పుడు ఏమి కూడా అభివృద్ధి ఆమె భర్త జడ్పీ కోఆప్షన్ మెంబర్ షఫీ గారితో సహాయంతో ఆమె ఈ పీలేరు మండలాన్ని జడ్పీ నిధులు, పీలేరు పంచాయతీ నిధులు బాగా డెవలప్ చేస్తున్నారు.
రెండున్నర సంవత్సరం
పీలేరు పంచాయతీలు ఉండే పంచాయతీ సర్పంచులు కూడా అందరికీ ఇప్పుడిప్పుడే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అవి ఇవి పడుతున్నాయి. అందరూ దాన్ని కూడా సద్వినియోగం చేసి ఈ సమ్మర్లో వాటర్ ఇబ్బంది లేకుండా చేస్తున్నారు ప్రజలకి. అలాగే అలాగే
ఎంపీ గారు ఎంపీ గారు ఎంపీ గారు ఐదున్నర కోట్లతో రైల్వే స్టేషన్.
అవి కట్ చేసింది మాటలు. పీలేరు ఐదున్నర కోటితో రైల్వే స్టేషన్ ఎంపీ గారి నిధులతో కూడా ఇచ్చినారు. మరియు అదే కాకుండా ఎంపీ గారు తన సొంత నిధులు గుళ్ళకు, గోపురాలకు, ఇంకా వికలాంగులకు ఎన్నో ఆయన సొంత నిధులు ఇచ్చించి కూడా డెవలప్ చేసినాడు అతను. ఇలాగా ఈ పీలేరు మండలంలో ఒక్కటి కాదు ఎన్నో చెప్పుకోవాలంటే ఎన్నో అభివృద్ధి. పీలేరు మండలానికి పన్నెండు వేలు హౌస్ గృహప్రవేశ కాలనీలు ఇచ్చినాడు, పన్నెండు వేలు ఇచ్చినాడు. పన్నెండు వేల మంది ఇప్పుడు అందరూ లబ్ధిదారులు వాటిని నిర్మించుకొని ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకి బిల్లులు కూడా పేమెంట్స్ అయిపోయినాయి. వాళ్ళందరూ ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు పీలేరు మండలంలో. కావున మరలా చింతల రామనాయుడిని ఎమ్మెల్యేగా, ఎంపీ గారిని మిథున్ రెడ్డిని ఎంపీగా, మన సీఎం జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలు కోరుకుంటూ కోరుకుంటున్నారు పీలేరు మండలం వాళ్ళు. ఈసారి పీలేరు మండలంలో అత్యధికంగా పదివేల మెజార్టీ తెప్పిస్తారు, వైసీపీకి వస్తుంది. ఇది పీలేరు మండలంలో ఉండే అందరూ ఎంపీపీ అయితేనేమి, జెడ్పీటీసీ అయితేనేమి, మన పీలేరు జెడ్పీ కోఆప్షన్ నెంబర్ అయితేనేమి, ఎక్స్ సర్పంచ్ హబీబ్ గారు, ప్రజెంట్ సర్పంచ్ జైనత్ బాయ్ గారు అందరూ కష్టపడి మంచి మెజార్టీ తెప్పిస్తారని ఆశిస్తున్నాను. అందరూ సహకారము నాకు మండల కన్వీనర్కు బాగున్నారు ప్రతి ఒక్కరూ. కావున ఈసారి పదివేలకు తక్కువ మెజార్టీ లేకుండా పీలేరు మండలంలో మేము తెప్పిస్తాము. మన సీఎం గారు ముఖ్యమంత్రి కావాలన్నదే మా కోరిక.
మంత్రివర్యులు తండ్రితో సమానులైన శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మరియు శ్రీ వెంకట మిథున్ రెడ్డి గారు ఎంపీ గారు, శాసనసభ్యులు ఎమ్మెల్యే ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి సహకారంతో నేను కోఆప్షన్గా కోఆప్టెడ్గా చిత్తూరు జిల్లా కోఆప్టెడ్గా ఎన్నికైనాను. అలాగే నా మా యొక్క నా యొక్క భార్యను పీలేరు సర్పంచ్గా నాలుగు నెలల నుంచి మా బాధ్యతలు స్వీకరించారు. ఆమె పేరు జీనత్ గారు. నేను మొహమ్మద్ షఫీని. ఈరోజు మా సర్పంచ్ జీనత్ గారు ఆమె కూడా నేను తోడిస్తూ పీలేరులో ప్రథమంగా ఈ ముగ్గురి ఆశీర్వాదాలతో ఈరోజు పీలేరులో నీటి సమస్యను కానీ, తర్వాత మురికి కాలువలు డ్రైనేజ్ సమస్య కానీ, మూడవది లైటింగ్ లైట్ల సమస్య కానీ, ఈ ముగ్గురు ఈ మూడు తీసుకుని పీలేరు పట్టణంలో దాదాపు యాభై ఐదు వేల జనాభా ఉన్నది. ఇటువంటి మేజర్ పంచాయతీలో మేము మా భార్య కలిసి ఈరోజు నీళ్లకు బాధపడకుండా ప్రతి విషయంలో అత్యవసరంగా తీసుకొని ఇప్పటికే నీటి సమస్యను కొద్దిగా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము అధిగమించినాము. అలాగే ఈ నీటి కాలువలు కొన్ని టౌన్లలో వాళ్ళ ఓన్ ల్యాండ్ ల్యాండ్స్ ఉండడం వల్ల ఆ మురికి కాలువలను మనం కట్టలేకపోతున్నాము. ఆ మురికి కాలువలకు కూడా ఎస్టిమేషన్ చేపిస్తున్నాము. అలాగే సీసీ రోడ్స్ ఎక్కడ లేదో, రోడ్లు సరిగా లేవో అక్కడంతా మేము గమనించి ఎస్టిమేషన్స్ వేసి త్వరలో ఆ పనులన్నీ చేపడతాము. పీలేరులో మా పెద్ద ఆయనకు కానీ, మా ఎంపీ మిథున్ రెడ్డి గారు కానీ, శాసనం చింతల రామరెడ్డి కానీ ఎటువంటి అప్రదిష్ట కాకుండా వాళ్లకు మంచి తో వాళ్ళతో వాళ్ళ ఆశీర్వాదంతో పీలేరును ప్రథమంగా అభివృద్ధి పథంలో తీసుకొని పోతాము. నేను దీన్ని ఒక సస్ ఒక మేజర్ పంచాయతీని గొప్ప పంచాయతీగా తీర్చిదిద్దాలని నా కోరిక. అలాగే జీనత్ కూడా అలాగే కష్టపడతా ఉన్నారు సర్పంచ్ గారు. నేను కోఆపరేటెడ్గా ఉండి జిల్లా పరిషత్లో నిధులు తెచ్చి ఈరోజు దాదాపు ఒక మండలం అంతా ఒక ఏడు ఎనిమిది ప్లాంట్లను, వాటర్ ప్లాంట్లను వేసినాను. అలాగే కొన్ని సీసీ రోడ్లు కూడా వేపిస్తాను సి జిల్లా పరిషత్ నిధులతో. ఇవన్నీ కూడా మీరు జ్ఞాపకం పెట్టుకొని మమ్మల్ని ఆశీర్వదించి మీరు ముఖ్యంగా మన జగనన్నను ముఖ్యమంత్రి చేయాలా, చింతల రామచంద్రారెడ్డిని శాసనసభ్యులు చేయాలా, ఎంపీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలా. అలాగే మా మన పెద్ద ఆయన పీలేరు రామచంద్రారెడ్డి అంటారు కానీ పుంగనూరు రామచంద్రారెడ్డి అనరు. అయినా కూడా ఆయన ప్రత్యేక శ్రద్ధతో పీలేరును పీలేరు నియోజకవర్గం అంటే ప్రత్యేక అభిమానము. దాంట్లో Muslims minority, S C S T B C మైనార్టీల పక్షపాతి మా శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అందరూ కూడా మా పెద్ద ఆయన్ని ఆశీర్వదించి ఈసారి గొప్పగా గొప్పగా పెద్ద మంత్రిగా చూసుకోవాలని మా మా ఆలోచనలో ఉంది. మేము సంతోషం వ్యక్తం పడతాము. అలాగే మా ప్రతి ఒక్కరూ కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, వైఎస్ఆర్సీపీ అభిమానులు కానీ అందరూ కూడా ఈ ఈ రాబోయే ఎన్నికల్లో కష్టపడి గెలిపిస్తానని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.